బహిరంగ వేలంపాట ద్వారా 25.10 లక్షల దేవాలయానికి ఆదాయం సమకూరిందని శ్రీ ప్రధమ నందీశ్వర స్వామి దేవస్థానం ఈవో రామానుజన్ పేర్కొన్నారు. నంద్యాలలో వెలిసిన శ్రీ ప్రధమ నందీశ్వర స్వామి దేవస్థానం కళ్యాణ మండపంకు సంబంధించి లైటింగ్ డెకరేషన్ సప్లయర్ సామాన్లకు ఆలయ కళ్యాణ మండపంలో బహిరంగ వేలం జరిగింది. ఎలాంటి ఘర్షణలు జరగకుండా ఉండేందుకు పోలీసులు బందోబస్తు నిర్వహించారు. వేలంపాటకు విశేష స్పందన వచ్చింది. వేలంపాటలో పాల్గొన్న దరఖాస్తుదారులు చెరొక పాటకు 50,000 డిపాజిట్ చేసి వేలంలో పాల్గొన్నారు. సప్లయర్ సామాన్ల వేలంలో నంద్యాలకు చెందిన లింగేశ్వర్ 10 లక్షల రూపాయలకు పాటలో దక్కించుకున్నాడు. పూల డెకరేషన్ లైటింగ్ వేలంలో నంద్యాలకు చెందిన చంద్రిక 15.10 లక్షలకు దక్కించుకున్నారు. ఈ వేలంలో ఆలయానికి మొత్తం 25.10 లక్షల ఆదాయం సమకూరిందని ఆలయ ఈవో రామానుజన్ పేర్కొన్నారు.
ఎన్ విశ్వనాథ్, ఎల్లు విశ్వనాథ్.
ఈ కౌలు వేలం పాట 3 సంవత్సరాలకు లీజుకి ఇవ్వడం జరిగింది.
ఈరోజు నంద్యాల పట్టణంలో వెలిసిన శ్రీ ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం కళ్యాణ మండపంలో సప్లై సామాన్లు మరియు విద్యుత్ దీపాలంకరణ ఏర్పాటు చేయడానికి గాను బహిరంగ వేలము నిర్వహించడం జరిగింది. ఇందులో సప్లై సామాన్లు సప్లై చేయడం కొరకు లింగేశ్వర్ అనే వ్యక్తి 10 లక్షల రూపాయలకు పాట పాడడం జరిగింది. అదే ప్రకారం వివాహాది శుభకార్యములకు విద్యుత్ దీపాలంకరణ కొరకు బహిరంగ వేలం నిర్వహించగా శ్రీమతి చంద్రిక అనే ఆమె 15,10,000 రూపాయలకు హెచ్చుపాటుదారుగా నిలవడం జరిగింది. మొత్తం ఈ రెండు పాటల ద్వారా దేవస్థానానికి 25,10,000 ఆదాయం సమకూరింది. ఇందులో ప్రధానంగా ఈ బహిరంగ వేలమునందు దేవాదాయ శాఖ తరపున ఇన్స్పెక్టర్ హరిచంద్రారెడ్డి గారు బహిరంగ వేలంలో పాల్గొనడం జరిగింది. మరియు కొంతమంది ఈవోలు చంద్రుడు, నాగప్రసాద్ ఈవో గారు నిర్వహించడం జరిగింది, హాజరు కావడం జరిగింది. మొత్తం 38 మంది ధరావతి చెల్లించి బహిరంగ వేలంలో పాట పాల్గొనడం జరిగింది. కళ్యాణ మండపం కొరకు వాళ్ళు శిల్ప సేవా సమితి వారు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. ఉన్నత న్యాయస్థానంలో వారు మేము దేవస్థానానికి నెలకు 25,000 బాడుగ చెల్లిస్తాం, మాకే కేటాయించాలని చెప్పి వారు కోరడం జరిగింది. ఇందులో భాగంగా ఉన్నత న్యాయస్థానము దేవాదాయ శాఖ కమిషనర్ గారికి ఆదేశాలు ఇస్తూ, మీరు ఆ దేవాదాయ కమిషనర్ గారితో రేటు ఫిక్స్ చేసుకొని తీసుకోవాల్సిందిగా ఉన్నత న్యాయస్థానం ఆదేశించడం వలన కళ్యాణ మండపం బహిరంగ వేలం నిర్వహించలేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానం ఆలయ అధికారులు కళ్యాణ మండపంలోని ప్రథమనందీశ్వర స్వామి కళ్యాణ మండపంలోని సప్లైర్ సామాన్లు మరియు పూల డెకరేషన్, లైటింగ్ సంబంధించి వేలంపాటలు నిర్వహించడం జరిగింది. ఇందులో 10 లక్షల రూపాయలు సప్లైర్ సామాన్ల గుండా, 15,10,000 లైటింగ్ డెకరేషన్, పూల డెకరేషన్ ద్వారా ప్రథమనందీశ్వర స్వామికి ఆదాయం ఈ రోజు నుంచి సమకూరుతుంది. దేవస్థానం పరిధిలో స్వామివారికి ఉన్నటువంటి ప్రాకారం అంటే కాంపౌండ్ వాళ్ళ గోడ, దేవస్థానం ఏదైతే ప్రస్తుతం మనం దేవస్థానం ఉన్నామో ప్రాంగణం ప్రహరీ గోడ, ఒక ఓవర్ హెడ్ ట్యాంకు నిర్మాణానికి మేము ప్రయత్నం చేస్తున్నాము భక్తుల ద్వారా, దాతల ద్వారా. అలాగే ఉత్తరం తూర్పు మాడవీధులు సిమెంట్ రోడ్డు వేయాలనేది ఒక ఆలోచన. 2009 సంవత్సరంలో అప్పుడు మాజీ మంత్రి ఇక్కడ ఎద్దుల పందాలు నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత ఎందుకో మరి ఎద్దుల పందాలు ఎవరు నిర్వహించలేకపోయారు. ఆ పరమేశ్వరుని ఆశీస్సులతో మంత్రి ఫరూక్, ఎంపీ ఎస్పీ శబరి సహకారంతో, దాతల సహకారంతో త్వరలో ఎద్దుల పందాలు నిర్వహించేందుకు కూడా ఆలోచన చేస్తున్నాము. నిజంగా ఈరోజు గతంలో ప్రథమనందీశ్వర స్వామికి 7 ఎకరాల 7, 7.5 ఎకరాల మధ్య స్థలం ఉంది. ఇంత వాల్యూ ఉన్నటువంటి స్థలము, ఇంత పెద్ద స్థలము టౌన్లో ఏ దేవస్థానానికి లేదు అని ప్రచారమే తప్ప స్వామివారికి బీదవాడు, ఆదాయం లేనివాడు. గత సంవత్సరం ఎగ్జిబిషన్ ద్వారా 6,20,000, 6,10,000 ఎగ్జిబిషన్ ద్వారా టెండర్ ద్వారా జరిగింది. 11 సంవత్సరాలకు అది టెండర్ వేయడం జరిగినప్పుడు కళ్యాణ మండపం సంబంధించి శిల్ప సేవా సమితి ఆధ్వర్యంలో కళ్యాణ మండపం మోహన్ రెడ్డి గారు నిర్మించడం జరిగింది.
నా పేరు లింగేశ్వర్ అండి. ఈ రోజు జరిగిన పరమేశ్వర స్వామి దేవస్థానం టెంపుల్లో సప్లై సామాను వేలంపాటలో 10 లక్షలకు నేను గెలుచుకోవడం జరిగింది. ఆ దేవుని దయ వల్ల, పరమేశ్వరుడి దయ వల్ల, ఆ స్వామి సన్నిధిలో నేను కూడా భాగమైనందుకు సంతోషిస్తున్నాను. దేవస్థానానికి కావలసిన సహాయ సహకారాలు మా వంతు సహాయంగా మేము చేస్తాం.
ఓం నమ శివాయ. నమస్కారం అండి. నా పేరు Harichandrareddy, endowment inspector, Nandyal division. Nandyal పట్టణం మూలసాగరం నందు వెలసి ఉన్న శ్రీ ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించిన కళ్యాణ మండపమును గత నెల 23వ తారీఖు జిల్లా దేవాదాయ శాఖ అధికారి సమక్షంలో ఈ కళ్యాణ మండపంను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ రోజు ఈ దేవస్థానానికి సంబంధించిన హక్కు భుక్తములైన ఎలక్ట్రికల్ డెకరేషన్ మరియు సప్లైడ్ సామాన్ల కొరకు బహిరంగ వేలము నిర్వహించడం జరిగింది. ఈ బహిరంగ వేలం నందు సుమారు 35 మంది బిడ్డర్లు ఒక్కొక్కరు 50,000 రూపాయలు డిపాజిట్ చెల్లించి వేలంపాటలో పాల్గొని ఉన్నారు. ఇందులో సప్లయర్ సామానుకు ఎం లింగేశ్వర్ సంవత్సరం ఒకటికి 10 లక్షల రూపాయలు పాట పాడుకొని హైయెస్ట్ బిడ్డర్ గా నిలిచి ఉన్నాడు. అలాగే ఎలక్ట్రికల్ డెకరేషన్ కు జి చంద్రిక గారు 15,10,000 రూపాయలకు పాట పాడుకొని హైయెస్ట్ బిడ్డర్ గా నిలిచి ఉన్నారు. ఈ కౌలు వేలం పాట 3 సంవత్సరాలకు లీజుకి ఇవ్వడం జరిగింది. దీనివల్ల దేవస్థానానికి ఉపయోగం చాలా ఆదాయం 25 లక్షల రూపాయలు అదనంగా ఈ సంవత్సరం ఆదాయం చేకూరింది. ఈ అమౌంట్ తో దేవస్థానాన్ని ఇంకా భవిష్యత్ బాగా మంచిగా డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.